దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, గొప్ప కార్యములు ఆయన చేయును. దేవుడంట గొప్ప కార్యాలు చేస్తాడంట. అది నీ వ్యక్తిగత జీవితంలోనే కావచ్చు, నీ కుటుంబంలోనే కావచ్చు, నీ సంఘంలోనే కావచ్చు. దేవుని బిడ్డలారా, నువ్వు జాబ్ చేస్తున్నటువంటి జాబ్ దగ్గరే కావచ్చు, అది ఎక్కడైనా సరే నీ జీవితంలో ఆయన గొప్ప కార్యమును చేస్తాను అంటున్నాడు. ఆయన గొప్ప కార్యము చేయాలి అంటే మీరేం చేయాలి? ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియజేతును. నీ జీవితంలో లేదా నీ కుటుంబంలో నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర కానీ ఇంకెక్కడైనా సరే, సంఘంలో కావచ్చు, దేవుడు గొప్ప కార్యం చేస్తానన్నాడు. ఆయన గొప్ప కార్యం చేయాలి అంటే మీరు మొరపెట్టాలి, మీరు ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది కదా, మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ప్రార్థన దీపములు ఎప్పుడు కూడా వెలుగుచుండనివ్వాలి. ఎప్పుడైతే మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో, సంఘములో ప్రార్థనలు ఉంటాయో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ప్రార్థనతోనే దేవుని యొద్ద నుండి గూఢమైనటువంటి సంగతులను మీరు వింటారు. దేవుని బిడ్డలారా, ఆయన మీకు తెలియజేస్తాడు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, నాకు మొర్రపెట్టుము, నేను మీకు ఉత్తరము ఇస్తాను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నేను మీకు తెలియజేస్తాను అంటూ ఉన్నాడు. దేవుని కార్యాలు నీ జీవితంలో చూడాలంటే నీ కలిగినటువంటి నింద, నీకు వచ్చినటువంటి అవమానము, నీకు వచ్చినటువంటి కష్టము, నష్టము, అనారోగ్య పరిస్థితులు, వాటన్నిటి నుండి నువ్వు తొలగిపోవాలంటే, దేవుని కార్యములు నీవు చూడాలంటే, నీ జీవితంలో జరిగిన అవమానము కావచ్చు, నిందలు కావచ్చు, నీకు కలిగినటువంటి నష్టము కావచ్చు, ఐక్యత లేని, సమాధానం లేని స్థితి కావచ్చు, అవన్నీ కూడా నీ దగ్గర నుంచి పోవాలి అంటే నీవు దేవునికి మొరపెట్టు. దేవుడు నీకు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ సంఘములో గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథం 61వ అధ్యాయము 7వ వచనము, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనొందురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విషయమై నువ్వు మొరపెడుతూ ఉన్నావో దానికి రెట్టింపుగా నీకు ఘనతనిస్తాడట.
రెట్టింపు భాగమును అనుభవించేటటువంటి స్థితిని, రెట్టింపు భాగమును అనుభవించేటటువంటి సంతోషమును ఆయన నీకు ఇస్తాడట దేవుని బిడ్డలారా. అలాగున రెట్టింపు భాగమునకు కర్తలగుదురట. మీ ఆస్తిని దొంగిలించి ఉన్నారా? మీ ఆస్తిని దోచుకున్నారా? రెట్టింపు భాగమును అనుభవించే పరిస్థితి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నిందలు వచ్చి ఉన్నాయా? రెట్టింపు సంతోషం ఇవ్వబోతూ ఉన్నాడు. అవమానం వచ్చి ఉన్నదా? రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. ఆ రీతిగా గొప్ప సంగతులు మీకు తెలియజేయబోతున్నాడు. గూఢమైన సంగతులు మీకు తెలియజేయబోతున్నాడు. నిత్యానందమును మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి ఇవ్వబోతున్నాడు. ఆ రీతిగా దేవుడు మీ జీవితంలో చేయాలి అంటే ఆయనకు మీరు మొరపెట్టేవారిగా ఉండాలి. ఆయన మీకు ఉత్తరం ఇష్టపోతున్నాడు. ఆ ఉత్తరమే నిత్యానందము. అది గొప్ప కార్యముగా చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. గొప్ప స్థితిగా చేయబోతున్నాడు. గొప్ప ఆశీర్వాదంగా చేయబోతున్నాడు. ఇటువంటి ఆనందము, ఆశీర్వాదము ఇప్పుడు ఎల్లప్పుడూ మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.